యూట్యూబ్ చరిత్రలోనే బెట్టింగ్ ఎడిషన్లో ఉన్న వాళ్ళకి ఎవ్వరూ చెప్పలేనటువంటి విషయం ఈ రోజు మీకు చెప్తున్నాను. బెట్టింగ్ ఎడిషన్లో ఉన్న యువత అవుతే కనుక ఇప్పుడే బెట్టింగ్ని స్టాప్ చేయండి. లేదంటే జరగబోయే మీ జీవితంలో అనర్థాలకి మీరు బాధ్యులవుతారు. డబ్బు పోతే ఏ విధంగా అయినా సంపాదించుకోవచ్చు, కానీ మగతనం పోతే. Hello friends, welcome to betting brain Telugu. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు, ఈ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చూడవలసిన వీడియో. మరి ముఖ్యంగా ఈ యువత అన్న వాళ్ళు తప్పనిసరిగా చూడాలి. ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఈ యువత అన్న వాళ్ళు ఈ రోజు ఈజీ మనీకి అలవాటు పడి ఈ బెట్టింగ్కి ఎడిక్షన్ అవుతున్నారు. ఒక రోజు వచ్చి పది రోజులు పోయే డబ్బుల కోసం వీళ్ళు చాలా చాలా పాకులాడుతున్నారు. వీళ్ళకున్న తెలివితేటలు మొత్తం వీళ్ళ నాలెడ్జీ అంతా కూడా ఈ బెట్టింగ్లో పెడుతున్నారు. ఇలా ఈ బెట్టింగ్ ఎడిషన్లో వీళ్ళు మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. ఈ బెట్టింగ్ ఆడుతున్నప్పుడు, ఈ ఎడిక్షన్లో ఉన్నప్పుడు మనకి నిద్ర లేకపోవడం, సరిగ్గా ఆహారం తినకపోవడం, మానసికంగా బాధపడటం, ఇవి మాత్రమే మనం అనుకుంటాం. కానీ దీనికన్నా ముఖ్యంగా, మరి ముఖ్యంగా ఈ యువత అన్న వాళ్ళు శారీరకంగా కూడా చాలా బలహీనపడతారు. ఇలా ఈ యువతన్న వాళ్ళు ఈ బెట్టింగ్ ఎడిషన్ అయిన తర్వాత మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా చాలా బలహీనపడి తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ లైంగిక దాంపత్యంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా ఈ యువతన్న వాళ్ళు వీళ్ళ యవ్వన దశలో ఈ బెట్టింగ్ ఎడిషన్ అవటం వల్ల వీళ్ళకి తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళ దాంపత్య జీవితాల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. సంతానంలో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఈ బెట్టింగ్ ఎడిషన్ అన్నది మానసికంగానే కాదు శారీరకంగా కూడా చాలా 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 స్ట్రెస్కి గురి చేస్తుంది. ఇలా ఎప్పుడైతే వీళ్ళు బెట్టింగ్కి పూర్తిగా ఎడిషన్ అయిపోతారో వీళ్ళ శరీరంలో కూడా చాలా చాలా జన్యు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇలా వీళ్ళ కండరాల్లో సామర్థ్యం తగ్గుతమే కాదు, కణాలలో కూడా కణాలలో కూడా శక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ తప్పు వల్ల ఫ్యూచర్లో చాలా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఈ బెట్టింగ్ ఆడుతున్న యువత అన్న వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ ఉంటే కనుక థర్టీ ఇయర్స్ వాళ్ళలాగా, థర్టీ ఇయర్స్ ఉంటే ఫార్టీ ఇయర్స్ లాగా వీళ్ళ శరీరంలో మార్పులే కాకుండా వీళ్ళ ఆలోచనలు కూడా ఎంతో స్ట్రగుల్కి గురవుతున్నారు. ఇలా మానసికంగా కృంగిపోవడం వల్ల వీళ్ళ ఫ్యూచర్లో దాంపత్య జీవితంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మీరు పెళ్లి కాని యువత అయ్యుండి బెట్టింగ్ ఎడిషన్లో ఉంటే కనుక ప్లీజ్ స్టాప్ చేయండి. లేదంటే ముందు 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 మీ వీక్ కణాలు మీ వీక్ కణాలు చాలా వీక్ అయిపోతాయి. ఇదంతా కూడా మిమ్మల్ని బెదిరించడానికో భయపించడానికో నేను చెప్పట్లేదు. ఇప్పటి వరకు ఈ బెట్టింగ్ ఎడిషన్లో మీరు ఉండటం వల్ల ఏమేమి జరిగిందో, ఎలా మీరు అనుభవిస్తున్నారో ఇదంతా కూడా మీకు అవగాహన చెందే ఉంటారు. ఇంకా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళైతే గనక వాళ్ళ దాంపత్య జీవితం ఎలాగుందో వాళ్ళకే తెలుసు. ఒకవేళ నేను చెప్పిన ఇదంతా కూడా మీరు నమ్మకపోతే పెళ్ళయ్యి పిల్లలుండి బెట్టింగ్ ఎడిషన్లో ఇంకా ఉన్న వాళ్ళని మీరు వెళ్ళి ఒకసారి అడగండి, మీ లైంగిక దాంపత్య జీవితం ఎలాగుంది అని అడగండి. వాళ్ళు ఏంటన్నది మీకు చెప్తారు. వీళ్ళ డబ్బులు పోతున్నాయి, లేదంటే కనుక వీళ్ళ అప్పులు ఏదో చిన్న చిన్నగా అవుతున్నాయి, ఈ టైప్లోనే, లేకపోతే నిద్ర ఉండట్లేదు ఇలాగ అనుకుంటున్నారు తప్ప ఈ ఇటువంటి ప్రాబ్లం వస్తుందని వీళ్ళకి తెలియట్లేదు. కాబట్టి వీళ్ళకి తెలియాలి అని చెప్పేసి, వీళ్ళకి తెలియాలి, వీళ్ళకి అవగాహన చెందాలి. వీళ్ళు ఈ వయసులో వీళ్ళకి ఏమి ఆలోచించరు. ఇప్పుడు వస్తున్న ఏదో డబ్బులు వస్తాయి, ఒక రోజు వస్తున్నాయి, ఒక రోజు పోతున్నాయి, ఈ టైపే ఇలాగే అనుకుంటారు. కానీ ఫ్యూచర్లో వీళ్ళకి జరగబోయే ఈ సంఘటనలు వాళ్ళకి ఎవరు చెప్పరు కూడా, ఇలా ఎవరు కూడా చెప్పరు. కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు తెలుసుకుంటేనే వీళ్ళ జీవితం అన్నది యూటర్న్ తీసుకుంటారు. లేదంటే కనుక ఇదే జీవితం అనుకొని ఇదే భ్రమలో ఇదే ట్రాన్స్లో ఉండిపోతారని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేశాను అనమాట. కాబట్టి దయచేసి చెప్తున్నాను ఈ యువతన్న వాళ్ళకి, ఒక రోజు వచ్చి పది రోజులు పోయే ఈ బెట్టింగ్ ఎడిషన్ అయ్యి మీరు మీ జీవితాన్ని, మీ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోకండి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు అయితే కనుక దయచేసి మీరు బెట్టింగ్ని ఎప్పుడైనా ఆపితే ముందు ముందు మీ జీవితం అన్నది చాలా చాలా బాగుంటుంది. లేదంటే కనుక మీరు ఫ్యూచర్లో నేను చెప్పిన ఇవన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆఖరిగా మరొక విషయం చెప్తున్నాను, దయచేసి దయచేసి మీరు ఈ బెట్టింగ్ ఎడిషన్లో ఉంటే, పెళ్లి కాకుండా మీరు ఈ బెట్టింగ్ ఎడిషన్లో ఉంటే, బెట్టింగ్ ఎడిషన్ నుంచి పూర్తిగా పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మ్యారేజ్ చేసుకోండి. అంతే తప్ప ఈ ఎడిషన్లో ఉండి మరో ఆడదాని గొంతు మట్టికి దయచేసి కోయకండి. ఇప్పటి వరకు కూడా ఈ సమస్య నీ ఒక్కరిదే. నువ్వు ఇదే బెట్టింగ్ ఎడిషన్లో ఉండి మానకుండా మ్యారేజ్ చేసుకుంటే కనుక మరొకరి లైఫ్ను కూడా నాశనం చేసినోడు అవుతావు. మరోసారి చెబుతున్నాను, బెట్టింగ్ ఎడిషన్ వల్ల పోయేది డబ్బు మాత్రమే కాదు, మీ ఆరోగ్యం, మగతనం, మీ భవిష్యత్తు తరాల జీవితం. ఈ బెట్టింగ్ ఆడితే ఒక రోజు వచ్చే సంతోషం కోసం నువ్వు ఎదురు చూస్తావో, లైఫ్ లాంగ్ ఉండే సంతోషం కోసం నువ్వు ఎదురు చూస్తావో నీ చేతిలోనే ఉంది. మారాలా వద్దా నిర్ణయం తీసుకో, ఆలోచించుకో, ఇప్పుడే నిర్ణయం తీసుకో. నీ లైఫ్ నీ మైండ్లో ఉంది కాబట్టి ఇప్పుడే బెట్టింగ్ స్టాప్ చేసి you turn తీసుకోండి, న్యూ లైఫ్ స్టార్ట్ చేయండి. ఒకరోజు పొందే ఆనందం కోసం సంతృప్తి చెందుతావో, లేదంటే జీవితాంతం పొందే సంతోషం కోసం యూటర్న్ తీసుకుంటావో నీ ఇష్టం. ఈరోజు నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా మీకు ఎగతాళిగా ఉండొచ్చు, లేదా మీరు నమ్మకపోవచ్చు. ఇదే బెట్టింగ్ ఎడిషన్లో ఉంటే మీకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు నేను చెప్పిన ప్రతి విషయం మీకు గుర్తుకొస్తుంది. నేను నా వ్యూస్ కోసం చెప్పట్లే, మీ లైఫ్ కోసం చెప్తున్నా. చేతులారా మీ బంగారు భవిష్యత్తుని మీరే నాశనం చేసుకోకండి. ఇప్పుడు స్టాప్ చేయకపోతే ఇప్పుడు మీరు పడుతున్న బాధల కన్నా ముందు ముందు చాలా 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 భయంకరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మైండ్ని మార్చుకొని నీ లైఫ్ని చేంజ్ చేసుకుంటావో, లేదంటే ఈ బెట్టింగ్ ఎడిక్షన్లోనే ఉండి జీవితాన్ని నాశనం చేసుకుంటావో నీ ఇష్టం. ఆలోచించుకో. ఈ బెట్టింగ్ ఎడిక్షన్లోనే నీ జీవితం అన్నది అంతమైపోవాలా, లేదంటే you turn తీసుకొని కొత్త జీవితం కోసం పోరాడతావో నీ ఇష్టం. ఇంకా ఆఖరికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ బెట్టింగ్ ఎడిక్షన్లో ఉంటే కనుక దయచేసి యువత అన్న వాళ్ళే కాదు, మీ ఈ మ్యారేజ్ అయ్యి ఇలా పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే ప్లీజ్ దయచేసి మీరు ఈ బెట్టింగ్ స్టాప్ చేయండి. లేదంటే కనుక ఇప్పుడు ఒకవేళ మీకు పిల్లలు ఉన్న, భార్య ఉండి పిల్లలు ఉన్న, మంచి మామూలుగా ఉన్నా సరే, ఇంకా ఇంకా ఏంటంటే ఈ దాంపత్య జీవితాలు ఇల్లు గురించి అని కాదు, మీ మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబాన్ని కూడా దూరం చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీరు ఎంత ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా మీ పోయిన జీవితం మటుకు తిరిగి రాదు. కాబట్టి ఇప్పుడు ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ బెట్టింగ్ స్టాప్ చేసి మీరు చేస్తున్న జాబ్ అయినా, మీరు చేస్తున్న ఏదైనా బిజినెస్ అయినా దాని మీద శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టి ఈ బెట్టింగ్ని స్టాప్ చేయండి. అంతే తప్ప ఇందులో ఎంత పోరాడినా మీరు జీవితాంతం జీవితాంతం ఈ బెట్టింగ్లో ఎంత పోరాడినా సరే ఈ బెట్టింగ్లో రికవరీ అంటూ ఉండదు. కాబట్టి దయచేసి మీ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోకండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబాన్ని కూడా ఈ ఊబిలోకి లాగొద్దని దయచేసి మీకు చెప్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. Okay, thank you so much ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు. ప్లీజ్ దయచేసి ఇప్పుడే బెట్టింగ్ స్టాప్ చేయండి. ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు దయచేసి ఒకసారి మీ మనసు పెట్టి ఆలోచించుకోండి. మీరు చేస్తున్న ఇప్పటి వరకు చేస్తున్న తప్పులు ఒకసారి మనస్ఫూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత కూర్చొని ఆలోచించుకోండి. నేను చెప్పింది అంతా మీకు అంతా నిజమో కాదో అన్నది మీ లైఫ్లో జరిగిందో లేదో, జరుగుతుందో లేదో కూడా మీరు ఆలోచించుకుంటే తప్పనిసరిగా మీరు ఈ బెట్టింగ్ నుంచి యూటర్న్ తీసుకోవడానికి తప్పనిసరిగా మీకు మార్గం దొరుకుతుంది. ప్లీజ్ దయచేసి అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ బెట్టింగ్ స్టాప్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితం మీద అవగాహన రావాలని, వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం ఈ వీడియో ద్వారా వీళ్ళు మార్పు చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఇప్పుడు బెట్టింగ్ స్టాప్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much ప్రతి ఒక్కరు కూడా.